ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం నిన్న జరిగిన సిద్ధం సభకి కావలి నియోజకవర్గం నుంచి పెద్ద సంఖ్యలో పెద్ద కూడా రావటం ఆ సభ కనీ విని ఎగుని రీతిలో సక్సెస్ కావటం ఆ సక్సెస్కి కారణం కూడా ముఖ్యంగా మా నాయకులంతా కూడా కలిసికట్టుగా చేసిన కృషి అని ఈరోజు బతికగా ముఖంగా తెలియజేస్తున్నాం అందుకు పేరున ముఖ్యంగా నేను ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఐదు సంవత్సరాలు ఎక్కడక్కడ ఒక్క ఎక్కడ ఎండిపోకుండా నీకు ఇచ్చిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు దాని కూడా గు గుర్తుపెట్టుకో రైతాంగం ఈరోజు గిట్టుబాటు గిట్టుపడుదాగా ఏ విధంగా ఉందో ఒక్కసారి చూస్తే మీ అందరికీ తెలుస్తుంది ఈరోజు ఇరవై మూడు వేల నుంచి ఇరవై ఐదు వేలు ఈరోజు వడ్గకి పండిన ధాన్యానికి కేటు ఉందంటే అది జగన్మోహన్ రెడ్డి గారి పుణ్యం ఒక్క ఎకడ ఎండకుండా కావగ నేసుకో ఐదు సంవత్సరాలు పంట పండించాము ఇది పెద్ద కూడా గుర్తుపెట్టుకోవాలి ముఖ్యంగా ఈ సంవత్సరం అతి తక్కువ వాటర్ సమస్యగా ఉంది అయినా కూడా అయినా కూడా అటు మినిస్టర్గా కావచ్చు అటు కలెక్టర్గా కావచ్చు అటు ఇరుగేషన్ అధికారులు కావచ్చు సోమసేవ అధికారులు కావచ్చు అందరూ కూడా సమిష్టిగా మనం కృషి చేసి రైతాంగానికి ఎక్కడ కూడా నీటిని వృధా చేయకుండా వాడుకోమని చెప్పి ప్రతి ఒక్క ఎకగా కూడా నీరు ఇప్పించి పండించిన ఘనత ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అని మగి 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 చెప్తా ఉన్నాం కాబట్టి నేను ప్రత్యేక అభినందనలో కూడా ఈరోజు ఇరిగేషన్ అధికారికి సోమస్యగా అధికారుగడ ప్రత్యేక అభినందనగా తెలియజేస్తున్నాను అదేవిధంగా మా కలెక్టర్గా కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకొని మాకు నీవు అందించే దాంట్లో అధికారిని కూడా అంటే ఒక కలెక్టర్గా ఉన్నప్పుడు నీటిని వృధా కాకుండా మిస్మేనేజ్మెంట్ కాకుండా అధికారిని కొంచెం మందగించినా కూడా చాలా నైపుణ్యంగా ఎక్కడ ఇబ్బంది కాకుండా ప్రతి ఒక్క ఎకాని కూడా పండించడముగో అటు కలెక్టర్ కాదు అదేవిధంగా కాకాని గోధన రెడ్డి కాదు అంబటి రాంబాబు కావు ముఖ్యంగా మా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాల మేరకు మా కావకి నేచుకోకముగో మా కావకు నేచుకోకముగో అదేవిధంగా ఉదయ నేర్చుకోక జగదంకి మండగానికి కూడా నీకు ఇచ్చి పండించినందుకు ప్రత్యేక అభినందన కూడా రైతాంగం మా కావకు నేర్చుకో రైతాంగం తరఫున కూడా నేను తెలియజేస్తాను కాబట్టి రైతాంగం అంతా కూడా గుర్తు పెట్టుకోండి ఏ హయామో పాడి పంటతోటి సుభిక్షంగా ఉన్నామో అనేది తప్పకుండా గుర్తుపెట్టుకోవాలి ఒక మంచి మనసున్న మాగాజు ఉంటే ఏ విధంగా పంటగ పండుతాయో గతంలో గారు ఉన్నప్పుడు చూసాం ఈరోజు ఆయన కొడుకు జగన్మోహన్ గారు ఉన్నప్పుడు మనం చూస్తున్నాం కాబట్టి అటువంటి నాయకత్వాన్ని మవిగా మవిగా తెచ్చుకొని మన ప్రాంతాన్ని సస్యశ్యామకంగా చేసుకునేదానికి మేము కూడా సహకరించగానే కోరుకుంటూ మరొకసారి కాబో ఒక పెద్దగంది కూడా నిన్న జరిగిన మా సిద్ధం సభని జైప్రేతం చేసినందుకు మా నాయకుడికి పెద్దకి ముఖ్యంగా మీడియా సోదరు దగ్గర దీనికి సంబంధించి ఎంతో మాకు పబ్లిసిటీ గడిచే దానికి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ మచ్